బొల్లాపల్లి మండలం కనుమల చెరువు గ్రామానికి చెందిన కందుకూరి అనురాధ, కందుకూరి ప్రభుకుమార్ కనిపించడం లేదని ఆగస్టు 25వ తేదీన వారి కుటుంబ సభ్యులు బండ్లమోటు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఎస్ఐ సమీర్ బాషా తెలిపారు. కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు తన సిబ్బందితో కలిసి వారిద్దరి ఆచూకీ కనుగొని అక్టోబర్ 17వ తేదీన కుటుంబ సభ్యులకు అప్పగించినట్లు ఎస్ఐ పేర్కొన్నారు. కేసు ఛేదించిన పోలీసులకు బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.